దర్శక ధీరుడు రాజమౌళి మీద ఇప్పటికే చాలా కాపీ ఆరోపణలు వచ్చాయి. అతని ప్రతి సినిమాకు ఏదో ఒక హాలీవుడ్ సినిమా ముడిపెడుతుంటారు. ఇక బాహుబలి విషయంలో జక్కన్న ఇలాంటి ఆరోపణలు ఎన్నో ఎదుర్కొన్నాడు. The beginning సంబంధించి థీమ్ పోస్టర్ ఒక హాలీవుడ్ సినిమా నుంచి కాపీ కొట్టిందంటూ అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. ఇప్పుడు శివరాత్రి కానుకగా రిలీజ్ చేసిన bahubali 2 పోస్టర్ విషయంలో ఇలాంటి ఆరోపణలే వినిపిస్తున్నాయి. యాక్షన్ హీరో tonyjaa నటించిన ఆంగ్ బ్యాక్ పోస్టర్ దీనికి స్ఫూర్తి అంటూ సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. ఆంగ్ బ్యాక్ 2, bahubali 2 పోస్టర్లు రెండూ పక్కపక్కనే పెట్టి పోలిక చూపిస్తూ రాజమౌళిపై కాపీ ఆరోపణలు చేస్తున్నారు నెట్ జనాలు. వాళ్ళ ఆరోపణలు కొట్టిపారేయదగ్గవేమీ కావు. రెండిటికీ పోలిక ఉన్నాయి. రాజమౌళి హాలీవుడ్ సినిమాలను కాపీ కొట్టడు, కానీ బేసిక్ ఐడియాని తీసుకుని మన నేటివిటీకి తగ్గట్టుగా దాన్ని మలచడంలో, ఒరిజినల్ కంటే కూడా ఆకర్షణీయంగా తీర్చిదిద్దడంలో రాజమౌళి దిట్ట. bahubali the conclusion poster కూడా అలాంటిదే. ఆంగ్ బ్యాక్ 2 పోస్టర్ కంటే కూడా bahubali 2 పోస్టర్ ఎంతో ఆకర్షణీయంగా ఉంది. కాబట్టి ఈ విషయంలో మరి చర్చ చేయాల్సిన అవసరం లేదు.